సిగ్గు సిగ్గు ఉద్యమ నాయకుడిపై కేసులు పెట్టడము, సిగ్గు సిగ్గు ఉద్యమ నాయకుడిపై కేసులు పెట్టడము.
ఖబర్దార్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఖబర్దార్ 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 ఖబర్దార్. కేసీఆర్ జోలికొస్తే, కేసీఆర్ జోలికొస్తే, కేసీఆర్ జోలికొస్తే. జై తెలంగాణ. వాడేవాడు వీడేవాడు.
తెలంగాణ సాధించినటువంటి నాయకుడు గౌరవనీయ కేసీఆర్ గారు తెలంగాణ సాధన కోసం ప్రాణాలను త్యాగం చేసే ప్రయత్నంలో భాగంగా మరి కష్టపడి పది పదిహేను ఏళ్ళు పోరాటం చేసి సాధించినటువంటి తెలంగాణ సాధించిన తర్వాత కూడా మరో పదేళ్ళు ప్రజారంజకంగా పరిపాలన చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఈ పదేళ్ల టీఆర్ఎస్ పరిపాలనలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారు, ఎవరికి ఇబ్బందులు లేకుండా చేస్తున్నాయన. మరి అబద్ధపు హామీలు ఇచ్చి అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కినటువంటి దుర్మార్గుడు రేవంత్ రెడ్డి ఈరోజు తెలంగాణ సాధించినటువంటి నాయకుడి అక్రమ కేసులు బనాయించి ఒక పక్క కుంభకోణాలు చేస్తూ, ఒక పక్క రాష్ట్రంలో ప్రజల్ని ఇబ్బంది పెడుతూ రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చిన హామీలు ఇవ్వకుండా మోసం చేసి ఈరోజు హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని సిట్ విచారణలో భాగంగా వారిని పిలవడం, ఇబ్బంది పెట్టడం చూస్తూ ఉంటే ప్రజలకు ఆగ్రహం వస్తున్నది, కోపం వస్తుంది. ప్రజలు బాధపడుతూ ఉన్నారు అనవసరంగా మోసానికి వేసిన ఓట్లని. ఈ మోసం కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎప్పుడు పిడమలు అవుతుందో, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందో చూస్తున్నారు ప్రజలు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంచెం బుద్ధి ఉండాలి వాళ్ళకు. ఇవాళ వాళ్ళ పరిపాలన సక్రమంగా చేయకుండా ప్రతి దానిలో అవినీతి చేస్తూ ప్రశ్నించినందుకు అక్రమ కేసులు పెడుతూ సిట్ విచారణ భాగంగా మరి పిలవడం, ఇబ్బంది పెట్టడం చూస్తూ ఉంటే జనాలకు ఆగ్రహం కలుగుతూ ఉంది, కోపం కలుగుతూ ఉంది. నేను చెప్తున్న ఒకటే మాట రేవంత్ రెడ్డికి, రేవంత్ రెడ్డి నువ్వు నిజమైన నాయకుడు అయితే ఫస్ట్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకో. ప్రజలకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకుండా ప్రజల యొక్క మనసును పక్కదారి పట్టించే విధంగా జనాలకు మోసం చేస్తూ కేసీఆర్ గారిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. దీనికి ఫలితం అనుభవిస్తున్నావు. దీని ఫలితం రేపు పొద్దున మా ప్రభుత్వం వస్తుంది, అంతకంటే రెండింతలు అనుభవిస్తున్నాం. ప్రజలు చూస్తూ ఉన్నారు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవాళ నువ్వు చేసే సింగరేణిలో అవినీతి, అదేవిధంగా మరి కాలేజ్ యూనివర్సిటీ ల్యాండ్స్ ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి తరుణాలు అడ్డుకున్నందుకే, వాటిని అడ్డుకున్నందుకే ఇలా కేసీఆర్ గారిని, తర్వాత కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని ఇబ్బంది పెడతాను. ఒకటి గమనించు, ఈ పార్టీ ఉద్యమాల పార్టీ. ఉద్యమాల పార్టీని ఎన్ని ఇబ్బంది పెట్టినా భయపడే పరిస్థితి లేదు. ప్రజలు అండగా ఉన్నారు మాకు. ఈ తెలంగాణ ఉద్యమంలో మరి ఏదైతే నువ్వు ఇబ్బంది పెడుతున్నావో అది పెద్ద ఇబ్బందులు ఏం కావు వాళ్ళకు, చాలా చిన్నవి. నువ్వు ఎంత చేసినా భయపడే ప్రసక్తి లేదు. గ్రామ గ్రామాన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు రైతులు లేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం అంతా కూడా అగ్నిగుండమే పరిస్థితి. నేను చెప్తున్న ఒకటే మాట, ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి. దమ్ము లేకపోతే రిజైన్ చేయండి, రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోండి, మేము పరిపాలన చేస్తాం. మేము గతంలో పదేళ్ళు ఏదో పరిపాలన చేసినామో అదేవిధంగా మేము చేసి చూపిస్తాం. ప్రజలను ఆదుకుంటాం, మేము ఇబ్బంది లేకుండా చేస్తాం. మేము ప్రతి ఒక్కరిని బాధ పెడుతున్నాను, విద్యార్థులను బాధ పెడుతున్నాను, రైతుల్ని బాధ పెడుతున్నాను, వృద్ధులను బాధ పెడుతున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఇబ్బందులు పెడుతున్నాను. ఇవన్నీ చూస్తుంటే రాజ రాజకీయ నాయకులు ఎవరు నమ్మే పరిస్థితి లేరు.
ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇలాంటి దుర్మార్గమైన కాంగ్రెస్ పార్టీ వల్ల మేము మోసపోయినాము. మళ్ళీ జీవితంలో ఏం ఓటు అనే పరిస్థితులు రేపు వచ్చే మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్లో నేను చెప్తున్నా ప్రజలకు, మున్సిపల్ ఎలక్షన్లో ముఖ్యంగా బాన్సువాడ, నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లాలో ఉన్న మున్సిపాలిటీలలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి తీసుకురావాలి, బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి. మీరు గెలిపిస్తేనే బుద్ధి వస్తాను అనుకుంటున్నాను నేను. ఆయన రాకపోవచ్చు, కానీ మరి పోరాటాల పార్టీ అది పోరాటం చేస్తూ ఉంటాం. ప్రజలకు మేలు చేసే వరకు ఈ పోరాటం చేస్తుంటామని కూడా తెలియజేస్తున్నాం. నాతో పాటు ఎలమంచి శ్రీనివాసరావు గారు, కుమార్ సింగ్ గారు, కుమార్ గారు, మా అబ్జర్వర్ గంగారెడ్డి గారు, జుబ్బారి గారు, అంజిరెడ్డి గారు, ఇంకా చాలామంది నాయకులు ఇక్కడ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
హలో,
వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇబ్బందులు ఎదుర్కొంటాం మేము.
ఈడ ఉన్నాం అంబేద్కర్ కాడ,
ప్రజల యొక్క సమూహాన్ని కూడబెట్టుకుంటాం మేము.
అంబేద్కర్.